చనిపోయిన వ్యక్తులు మరణించిన 24 గంటల తర్వాత ఆత్మ ఎందుకు ఇంటికి తిరిగి వస్తుంది మరియు దీనికి గల కారణం తెలిస్తే మీరు ఆశ్చర్యపోతారు. దయచేసి చివరి వరకు చూడండి, అప్పుడు మీకు అన్నీ అర్థమవుతాయి. కేవలం 3 నిమిషాల్లో సమయం వృధా చేయకుండా ప్రారంభిద్దాం. స్నేహితులారా, ఈ లోకంలో జన్మించిన ప్రతి జీవి మరణాన్ని తప్పించుకోలేడు అనేది మనందరికీ తెలిసిన విషయమే. కాని మరణం తర్వాత ఆత్మకు ఏమీ జరుగుతుందో మీకు తెలుసా? మరణించిన 24 గంటల తర్వాత ఆత్మ ఎందుకు తన ఇంటికి తిరిగి వస్తుంది మరియు అది ఎన్ని రోజులు తన ఇంట్లో ఉంటుంది? ఈ ప్రశ్నలన్నింటికీ సమాధానం గరుడ పురాణంలో వివరంగా ఇవ్వబడింది. ఈ రోజు ఈ వీడియోలో మేము మీకు అదే విషయం చెప్పబోతున్నాం. నమస్కారం స్నేహితులారా, Katha Sala ఛానెల్కు మీ అందరికీ స్వాగతం. స్నేహితులారా, గరుడ పురాణంలో చెప్పినట్లుగా ఒక వ్యక్తి మరణించినప్పుడు యమరాజు దూతలు ఆ వ్యక్తి ఆత్మను యమలోకానికి తీసుకువెళతారు. అక్కడ ఆ వ్యక్తి చేసిన పుణ్య మరియు పాప కర్మల లెక్కలు తీసుకోబడతాయి. తరువాత 24 గంటలలోపు యమదూతలు ఆత్మను మళ్లీ తన ఇంటికి వదిలి వెళతారు. యమదూతల నుండి తిరిగి విడుదలైన తరువాత మరణించిన వ్యక్తి ఆత్మ తన బంధువుల మధ్య తిరుగుతూ వారిని పిలుస్తుంది. కాని ఎవరూ వారి పిలుపును వినరు. ఇది చూసి మరణించిన ఆత్మ కలత చెంది గట్టిగా అరవడం ప్రారంభిస్తుంది. అప్పుడు ఎవరు వారి పిలుపును వినరు. తరువాత మరణించిన ఆత్మ తన శరీరాన్ని ప్రవేశించడానికి ప్రయత్నిస్తుంది. కాని యమదూతల బంధనం కారణంగా అది మృతదేహాన్ని ప్రవేశించలేదు. ఈ గరుడ పురాణంలో చెప్పినట్లుగా ఒక వ్యక్తి మరణించినప్పుడు వారి బంధువులు ఏడవడం చూసి మరణించిన ఆత్మ దున్హకిస్తుంది. అది కూడా ఏడుస్తుంది, కాని అది ఏమీ చేయలేదు మరియు నిస్సహాయంగా ఉంటుంది. మరియు తన జీవితంలో చేసిన కర్మలను గుర్తు చేసుకుని దున్హకిస్తుంది. గరుడ పురాణం ప్రకారం యమదూతలు మరణించిన వ్యక్తి ఆత్మను వారి బంధువుల మధ్య విడిచిపెట్టినప్పుడు ఆత్మలో ప్రయాణించడానికి తగినంత శక్తి ఉండదు. గరుడ పురాణం ప్రకారం ఒక వ్యక్తి మరణించిన తరువాత 10 రోజుల వరకు చేసే పిండ ప్రదానం ద్వారా మరణించిన ఆత్మ యొక్క వివిధ అవయవాలు ఏర్పడతాయి. 11వ మరియు 12వ రోజు చేసే పిండ ప్రదానం ద్వారా మరణించిన వ్యక్తి ఆత్మ యొక్క శరీరానికి మాంసం మరియు చర్మం ఏర్పడతాయి. 13వ రోజు చేసే త్రయోదశ పిండ ప్రదానం ద్వారా ఆత్మ యమలోకానికి ప్రయాణించడానికి అవసరమైన శక్తిని పొందుతుంది. అంటే మరణం తరువాత 13 రోజుల వరకు మరణించిన ఆత్మ పేరుమీద చేసే పిండ ప్రదానం ద్వారా ఆత్మ భూలోకం నుండి యమలోకానికి ప్రయాణించడానికి వీలవుతుంది. స్నేహితులారా, అందుకే గరుడ పురాణంలో చెప్పినట్లుగా ఒక వ్యక్తి మరణించినప్పుడు వారి ఆత్మ 13 రోజులపాటు తన బంధువుల మధ్య తిరుగుతుంది మరియు తరువాత మరణించిన వ్యక్తి ఆత్మ భూలోకం నుండి యమలోకానికి ప్రయాణిస్తుంది. ఈ ప్రయాణాన్ని పూర్తి చేయడానికి ఒక సంవత్సరం అంటే 12 నెలలు పడుతుంది. నమ్మకం ప్రకారం 13 రోజుల వరకు చేసే పిండ ప్రదానం ఆ ఒక సంవత్సరంలో మరణించిన వ్యక్తి ఆత్మకు ఆహారం లాంటిది. స్నేహితులారా, ఇప్పుడు మీ మనస్సులో ఒక ప్రశ్న తలెత్తవచ్చు, మరణించిన వ్యక్తి పేరుమీద పిండ ప్రదానం చేయకపోతే ఏమి జరుగుతుంది? కాబట్టి నేను మీకు చెప్తాను, గరుడ పురాణంలో దీని గురించి వివరంగా చెప్పబడింది. పిండ ప్రదానం చేయని మరణించిన వ్యక్తి ఆత్మను 13వ రోజు యమదూతలు బలవంతంగా లాక్కెళ్లి యమలోకానికి తీసుకువెళతారు. దానివలన మరణించిన ఆత్మ ప్రయాణ సమయంలో చాలా కష్టపడుతుంది. కాబట్టి హిందూ ధర్మంలో ప్రతి మరణించిన వ్యక్తి పేరుమీద 13 రోజుల వరకు పిండ ప్రదానం చేయడం చాలా అవసరం అని చెప్పబడింది. ఇది కాకుండా గరుడ పురాణంలో చెప్పినట్లుగా 13వ రోజు మరణించిన వ్యక్తి పేరుమీద బంధువులు చేసే భోజనాన్ని అప్పు చేసి చేస్తే మరణించిన ఆత్మకు శాంతి కలగదు. మరణించిన ఆత్మ ఈ విషయం నుండి చాలా కష్టపడుతుంది మరియు నేనే ఈ కష్టాన్ని అనుభవిస్తే మంచిదని మనస్సులో ఆలోచిస్తుంది. అలాగే గరుడ పురాణంలో చెప్పినట్లుగా మరణించిన వ్యక్తి బంధువులను అప్పుచేసి భోజనం చేయమని ఒత్తిడి చేసే వ్యక్తిని యమరాజు ఎప్పటికీ క్షమించడు మరియు అతని మరణం తరువాత అతనికి వివిధ రకాల శిక్షలు వేసి మళ్లీ భూలోకానికి పంపిస్తాడు. అలాగే గరుడ పురాణంలో చెప్పినట్లుగా జీవితంలో పుణ్యకర్మలు చేసే వ్యక్తిని యమదూతలు మరణించిన 13 రోజుల తరువాత తమతో యమలోకానికి తీసుకువెళతారు. మరియు అటువంటి ఆత్మకు మరణలోకం నుండి యమలోకానికి వెళ్లే దారిలో ఎలాంటి కష్టం ఉండదు. కాని తన జీవితంలో చెడు పనులు చేసిన వ్యక్తిని యమదూతలు దారి పొడవునా వివిధ రకాల ఆత్మల నుండి భయపెడతారు. అతను భయపడతాడు మరియు యమదూతలను మళ్లీ మళ్లీ క్షమించమని అడుగుతాడు. కాని యమదూత అతనిని క్షమించడు. ఆ పుణ్యాత్ముడు యమలోకాన్ని చేరుకున్నప్పుడు యమరాజు అతనిని స్వర్గానికి పంపిస్తాడు. కాని పాపి ఆత్మను నరకానికి పంపించబడతాడు మరియు అతను చేసిన చెడు కార్యాలకు శిక్షను అనుభవిస్తాడు మరియు శిక్షను పూర్తి చేస్తారు. ఆ తరువాత అటువంటి ఆత్మను దిగువ ప్రపంచానికి పంపించబడుతుంది. చనిపోయిన 24 గంటల తరువాత ఆత్మ ఎందుకు తన ఇంటికి తిరిగి వస్తుందో మీరు అర్థం చేసుకుని ఉంటారు. మీకు ఈ కథ నచ్చితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి మరియు కామెంట్లో జై శ్రీకృష్ణ అని టైప్ చేయండి. మా Katha Sala ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.